ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక 6 హౌసెస్ అయితే మనకి కన్స్ట్రక్షన్ చేసి రెడీ టు మూవ్ స్టేజ్లో సేల్ చేయడం అయితే జరుగుతుంది. మనకి ఇక 3 హౌసెస్ వచ్చేసేమో G+1 ఉంటాయి అండ్ 3 హౌసెస్ వచ్చేసేమో డూప్లెక్స్ హౌసెస్ అయితే ఉంటాయండి. ఈ అవుట్ ఆఫ్ 6 హౌసెస్లో ఆల్రెడీ 2 హౌసెస్ అయితే సేల్ అయిపోయి ప్రజెంట్ ఓన్లీ 4 హౌసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. డూప్లెక్స్ ఒక 2 హౌసెస్ ఉన్నాయి అండ్ G+1 వచ్చేసి ఒక 2 హౌసెస్ ఉన్నాయి. ప్రజెంట్ మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ హౌస్ వచ్చేసి 194 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి 30 by 58 east facing house. Total buildup area వచ్చేసి 3300 SFT. మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 car parking space plus 2 BHK portion ఉంటుందండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 3 BHK portion with lift provision అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకి ఇక్కడ సెకండ్ హౌస్ వచ్చేసి 155 స్క్వేర్ యార్డ్స్లో G+1 అయితే అవైలబుల్ ఉంటుంది. దాని డైమెన్షన్ వచ్చేసి 24 by 58 east facing. Total buildup area 2500 SFT. Floor plan చూసుకున్నట్టయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో car parking space 2 BHK portion ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK portion ఉంటుంది. అండ్ డూప్లెక్స్ విల్లాస్ వచ్చేసేమో మనకి 155 స్క్వేర్ యార్డ్స్లో 2 డూప్లెక్స్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దాని డైమెన్షన్ వచ్చేసి 24 by 58 east facing villa. Total buildup area వచ్చేసి 2500 SFT అయితే వస్తుంది. డూప్లెక్స్ హౌస్ కాస్ట్ వచ్చేసి 1 CR 56 lakhs అయితే కోట్ చేస్తున్నారండి. అండ్ అలాగే మీలో ఎవరైనా G+1, G+2, duplex, triplex villas కనుక రెడీ టు మూవ్లో కానీ లేదంటే అండర్ కన్స్ట్రక్షన్లో చూస్తున్నా కూడా సేమ్ బిల్డర్వి 1 CR 15 lakhs budget నుంచి 2 CR above బడ్జెట్లో వీళ్ళవి చాలా వరకు properties అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. వాటికి సంబంధించిన వివరాలు కావాలన్నా కూడా ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మీ కాల్ కనుక రెస్పాండ్ అవ్వలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింక్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బాచుపల్లి క్రాస్ రోడ్స్కి నియర్ బైగా ఉన్న మల్లంపేట మారుతీనగర్ నియర్ ప్రణీత్ లీఫ్ విల్లాస్కి బ్యాక్ సైడ్లోనే మనకి హౌసెస్ అయితే సేల్కి అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ కూడా వెరీ నియర్ బై ఉంటుంది. అండ్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ వైజ్ చూసుకున్నట్టయితే చాలా బాగుంటుందండి. వీళ్ళు వాడే మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం అయితే జరిగింది. క్వాలిటీ వైజ్ వీళ్ళు ఎక్కడో కూడా కాంప్రమైజ్ అయితే అవ్వరండి. వీళ్ళు వచ్చేసి మంచి రిప్యూటెడ్ ఉన్న బిల్డర్సు. వీళ్ళు వచ్చేసి ఆల్మోస్ట్ 200 హౌసెస్ పైగానే మనకి ప్రగతి నగరు, బాచుపల్లి, మియాపూరు, కాజీపల్లి, సారేగూరన్ సరౌండింగ్స్లో చాలా వరకు కన్స్ట్రక్షన్ చేసి సక్సెస్ఫుల్గా కస్టమర్స్ కూడా హ్యాండ్ ఓవర్ కూడా చేయడం అయితే జరిగింది. అండ్ ఆన్ గోయింగ్ హౌసెస్ కూడా వీళ్ళవి చాలా వరకు రాబోతున్నాయి. అండ్ అపార్ట్మెంట్స్ కూడా వీళ్ళవి అవైలబుల్ అయితే ఉన్నాయండి డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి అయితే కాల్ చేసి సైట్ విజిట్ అవ్వండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. Thank you.